హలో అండి, welcome back to our channel. ఈరోజు మహిళా ఫ్యాబ్రిక్స్కి అయితే వచ్చేసానండి. మీకోసం ఒక మంచి ఆఫర్ అయితే తెచ్చేసాను. ఆషాఢం ఆఫర్ అండి, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అండి. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ట్రెండింగ్ డిజైన్స్ ఉన్నాయండి. సో టోటల్గా ఈ ఫ్యాబ్రిక్స్ ఏది తీసుకున్నా సరే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉన్నాయండి. మీకు కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. లెహంగాస్కైనా లేదంటే శారీస్ లాగా అయినా ఫ్రాక్స్కైనా చాలా బాగుంటాయండి. ఇవి నార్మల్గా చూసుకుంటే ప్రైజెస్ పర్ మీటర్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయనుకోండి. మీకు ఇంకా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి అలానే వచ్చేస్తాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇలా కలంకారీ మోడల్లో ఇదైతే మనకి లెహంగాస్కి చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి తీసేసుకోండి ఇలా ఆఫర్లో ఉన్నప్పుడే. జస్ట్ మనకి ఇది థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే ఉంటుందండి, జూలై థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంటైర్ స్టోర్ పైన ప్యూర్స్లో కానివ్వండి సెమీలో కానివ్వండి ఏది తీసుకున్నా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ మాత్రం మనకి డిస్కౌంట్ అవుతుందండి. ఇది చూడండి, ఇది కూడా బ్యూటిఫుల్గా ఉందండి. టిష్యూలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్లో అండి. సో వీటిపైన కూడా మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే రన్ అవుతుందండి. మీరు ఇలా హాఫ్ శారీ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా ఇది చూడండి ఇక్కడ ఇలా శారీ లాగా.